న్యాయవాదులపై దాడులకు పాల్పడుతున్న పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని prakasham జిల్లా Y S R Congress party legal cell అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత వారం రోజుల నుంచి కడప, అనంతపురం, గుంటూరు జిల్లాల్లో న్యాయవాదులపై పోలీసులు దాడులు చేయటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సీనియర్ న్యాయవాది గల్లా సుదర్శన్పై సీఐ దౌర్జన్యంగా దాడికి పాల్పడ్డారని విమర్శించారు. గత ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉందని, నేటి ప్రభుత్వంలో అందుకు భిన్నంగా కనపడుతుందని ఎద్దేవా చేశారు. సివిల్ విభాగాల్లో పోలీసుల జోక్యం ఉండకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని విస్మరిస్తూ పోలీసులు ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో జరుగుతున్న న్యాయవాదులపై దాడుల పట్ల ప్రభుత్వం తక్షణమే స్పందించి అందుకు కారకులైన వారి పట్ల చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి తొలగించాలని కోరారు. న్యాయవాదుల రక్షణ కోసం నూతనంగా రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. న్యాయవాదులపై జరుగుతున్న దాడులకు నిరసనగా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులను బహిష్కరించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి హరిబాబు, ప్రముఖ న్యాయవాది బాబురావు, వైసీపీ నగర అధ్యక్షులు కటారి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీపీ అలాగే జడ్పీటీసీగా చేసినటువంటి సీనియర్ న్యాయవాది జల్లా సుదర్శన్ రెడ్డి గారిపైన అనుచితంగా కొండారెడ్డిపల్లె సిఐ గారు అనుచితంగా ప్రవర్తించి ఆయన షర్టు గల్లా పట్టుకొని లాక్కెళ్ళి police జీపు దాకా తీసుకెళ్ళిన ఘటన చూస్తున్నాం మనం. ఇది చాలా ఆక్షేపణీయం. పలు కేసుల్లో కూడా పోలీసులు ఎలా వ్యవహరించాలి, కక్షిదారుల పట్ల, న్యాయవాదుల పట్ల ఎలా వ్యవహరించాలనేది గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టులు అనేక తీర్పులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో మనం చూసు చూసుకుంటే police స్టేషన్కి వస్తే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండేది. police స్టేషన్కి వచ్చిన ప్రతి ఒక్క ఫిర్యాదుదారుని కుర్చీ వేసి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు విని పరిష్కారం చేసేవాళ్ళు. ఈరోజు కనీసం police స్టేషన్కి వెళ్తే కూడా ఏ కక్షిదారుల పట్ల కూడా ఈ ప్రభుత్వంలో పోలీసులు అమర్యాదగా ప్రవర్తించడం, వాళ్ళు కనీసం కూర్చోబెట్టి మాట్లాడడం, వాళ్ళకి టైం కేటాయించకపోవడం, ఎవరన్నా కేసు పెడదామన్నా కానీ వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తూ ఉన్నాం సోషల్ మీడియా కేసులు అయితేనేమి, ఇంకో రకమైన కేసులు అయితేనేమి ప్ర ప్రత్యేకంగా కొన్ని వర్గాలను టార్గెట్గా చేసుకుని కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మొన్న సివిల్ వివాదాల్లో కూడా సివిల్ వివాదాల్లో కూడా తలదూర్చొద్దని చెప్పని మనకి తీర్పులు ఉన్నాయి. కానీ అనంతపురం జిల్లాలో three town police station circle inspector గారు శేషాద్రి నాయుడు అనే ఒక సీనియర్ న్యాయవాదిని ఆ సివిల్ కేసు వివాదంలో స్టేషన్కి పిలిచి ఆయనకి ఆరోగ్యం బాగలేకపోయినా సరే, ఇప్పుడు కొత్తగా ఏముందంటే ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది మన అది police స్టేషన్కి ఎవరన్నా అడ్వకేట్ వెళ్తే ఫోన్లు బయట పెట్టియటం, కనీసం వాళ్ళ జూనియర్ న్యాయవాదిని అలౌ చేయకపోవటం, ఇలా వ్యవహారంగా ఉంది వాళ్ళది.
ఆయనకి అక్కడ ఆరోగ్యం బాగాలేక హార్ట్ స్ట్రోక్ వస్తే కనీసం మానవతా దృక్పథంతో అయినా సరే one nought eight ambulance phone చేసి ఆయన ఇమీడియట్లీగా మెడికల్ ఎయిడ్ క్రియేట్ చేయడం కానీ అసలు ఎలాంటి స్పందన లేదు. అలాగే నిన్నగాక నిన్న పొన్నూరులో బేతాళ ప్రకాష్ అనే న్యాయవాది మీద భౌతిక దాడి ఎలా అంటే, ఆయన ఒక కక్షిదారుని క్లయింట్లు కలవడం కోసం పొన్నూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ గారితో మాట్లాడి ఆ కేసు ఏదో police ద్వారా రీచ్ చేద్దాం. దానికి ఏం చేశారు, ఎస్ఐ గారు హుటాహుటిన వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లోనే అతని మీద దాడి చేయటం, అతని స్టేషన్ తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ప్రయోగించి విపరీతంగా ఆయన్ని కొట్టడం జరిగింది. ఆయన ఇప్పుడు మళ్ళీ కూడా మా ఈ అన్ని వరుస సంఘటనలకు అందరికీ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్ సంఘాలు కూడా విధుల బహిష్కరణ పిలుపునిచ్చాయి. అలాగే ఈరోజు కూడా అందులో భాగంగా మన prakasham జిల్లా ongole బార్ అసోసియేషన్ కూడా విధులు బహిష్కరించారు. దీనికి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ పార్టీ తరఫున మేము కూడా సంఘీభావం తెలియజేస్తూ మేమందరం కూడా మా విధులకు దూరంగా ఉండి ఈరోజు బహిష్కరణ జరిపాము. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా వైఎస్ఆర్సీపీ prakasham జిల్లా లీగల్ సెల్ తరఫున ఏంటంటే మా డిమాండ్ ఒకటే, అడ్వకేట్స్కి రక్షణ చట్టం కావాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాయవాదులు ఎవరైనా సరే వాళ్ళ వృత్తిని ఫ్రీగా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా వృత్తిని కొనసాగించే విధంగా మనకి రాజ్యాంగం కల్పించింది. ఏ మనిషి అయినా సరే తన వృత్తిని నిర్భయంగా నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు. అడ్వకేట్ న్యాయవాది వృత్తి అనేది చాలా గౌరవమైంది. దీంట్లో కూడా ఏమవుతుందంటే ఎవరు కూడా భౌతిక దాడులకు గురి చేయటం, పోలీసులు అట్రాసిటీ అనేది ఈ మధ్య బాగా పెరిగిపోతూ ఉంది దీని మీద. కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, న్యాయవాదులకి పటిష్టమైన రక్షణ చట్టం కావాలి. అలాగే ఈ సంఘటనలు ఏదైతే జరిగినాయో ఈ మూడు సంఘటనల గురించి దానికి బాధ్యులైనటువంటి police అధికారుల్ని తక్షణమే విధుల నుంచి బహిష్కరించాలి. అట్లాగే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి పారదర్శకంగా విచారణ జరపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వారం వరుసగా చూసుకుంటే ఇరవయో తేదీ పొన్నూరులోని బేతాల సుదర్శన్ ప్రకాష్ అనే అతని మీద ఒక సబ్ ఇన్స్పెక్టరు విచక్షణారహితంగా కొట్టడమే కాకుండా అతన్ని మానసికంగా కూడా హింసించాడు. దాని తర్వాత ఘటన మీకు తెలిసిందే. కడప జిల్లా గాలివీడు మండలం జల్లా సుదర్శన్ రెడ్డి గారు. సుదర్శన్ రెడ్డి గారు స్టేట్కి ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్. అటువంటి వ్యక్తిని ఒక ఇన్స్పెక్టర్ కనీస రెస్పెక్ట్ లేకుండా ఒక కాలర్ పట్టుకున్న ఘటన మన రాష్ట్రం మొత్తం చూస్తున్నాం. ఒక న్యాయవాది అనే గౌరవం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా పోలీసు వారు ప్రవర్తిస్తున్నారు. అలాగనే రీసెంట్గా అనంతపురం త్రీ టౌన్లో జరిగింది ఇరవై ఎనిమిది తేదీ. వివి శేషాద్రి నాయుడు గారని అతను ఒక సివిల్ కేసులో ఎంత హెరాస్ చేశారో తెలుసు మీకు. స్టేషన్లోనే అతను కుప్పకూలి చనిపోవడం జరిగింది. ఫ్రెండ్లీ పోలీసింగు, ఫ్రెండ్లీ నేచరు, మేము ప్రజలకు అందుబాటులో ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాలు, మరి రాజ్యాంగం అనేది ఉంది, article fourteen, nineteen, twenty one ఇవన్నీ రాజ్యాంగంలో ఉన్న అంశాలే.
అందరికీ సమానం అని చెప్తున్నారు. మరి ఎక్కడ కూడా న్యాయం అనేది జరగట్లేదు. అడ్వకేట్స్ అనేవారు ప్రజలకి చట్టానికి వారధిగా పనిచేసేవారు. అటువంటి పనిచేసే అడ్వకేట్స్ మీద ఈ ప్రభుత్వము ఎంత దాడులు చేస్తున్నాయో మీరంతా పత్రికల ద్వారా, మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారు. మేమేం కోరుకుంటున్నామంటే జల్లా సుదర్శన్ రెడ్డి గారి మీద దాడిని వైఎస్ఆర్సీపీ జిల్లా లీగల్ సెల్ కమిటీని మేము ఖండిస్తున్నాము. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అడ్వకేట్స్ మీద ఒక రక్షణ చట్టాన్ని అనేది ఉపయోగించాలి. దాంతోపాటు అడ్వకేట్స్కి రక్షణతో పాటు ప్రజలకు కూడా వారాదిగా పనిచేసినటువంటి లాయర్స్కి భరోసా కావాలి. ఈ ప్రభుత్వం మీకు చూసే ఉంటారు మీరు ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు కానీ కూటమి ప్రభుత్వాలు కానీ కనీసము బా బాధిత కుటుంబాన్ని ఏం జరిగిందని విచారించడం కూడా విచారించారు. ఇప్పటివరకు కూడా మనం పేపర్లో చూస్తున్నాము, పత్రికల ద్వారా చూస్తున్నాము. ఇదంతా కేవలము అడ్వకేట్స్గా పనిచేసినటువంటి వారి మీద క్వశ్చన్ చేస్తే మీరేం మమ్మల్ని క్వశ్చన్ చేసేది అని దాడి చేసి వాళ్ళని ఎంతో దారుణంగా హింసించి టార్చర్ పెట్టిన విధానం తెలిసిందే. దీని తరపున మేము prakasham జిల్లా ongole బార్లో ఉన్నటువంటి అందరూ కూడా నిరసన తెలియజేశారు. ముందు ముందు ఇటువంటి విషయాలు కానీ వస్తే మేము లాయర్స్ అంతా ఏకతాటిపై నిలబడి ఈ దాడులను ఖండిస్తామని సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడ్వకేట్ల మీద జరిగే అరాచకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటివరకు ఆ రెడ్ బుక్ అని కార్యకర్తల్ని ఎవరైతే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటారో వాళ్ళందరినీ దారుణంగా హింసించడం చూసాం. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్స్ అంటే ఏ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళ సమస్యలకి ఒక లాయర్ దగ్గరికి వెళ్తారు. లాయర్లు వారి కోసం స్టేషన్కి రావటం, వారి కోసం మరి కోర్టులు కూడా వాళ్ళ కోసం సపోర్ట్గా వాళ్ళు వాదించడం అది జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళకే ఈరోజు రక్షణ లేకుండా ఎవరైతే ముద్దాయిలకు కానీ అదేవిధంగా రాజకీయ నాయకులకు కానీ ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ నిలబడే లాయర్లనే ఈరోజు దారుణంగా ఆ సుదర్శన్ రెడ్డి అనే సీనియర్ లా లాయరు, అతను ప్రజాప్రతినిధి కూడా, అటువంటి కాలర్ పట్టుకొని మ్యాన్ హ్యాండిల్ చేయటం దారుణమైన విషయం. ఎన్ని క్లిప్పింగ్స్లో కూడా చూస్తున్నాం. అదేవిధంగా బేతాళ ప్రకాష్ అనే అతన్ని థర్డ్ డిగ్రీ ఆ అరికాళ్ళ మీద కొడతాం, అదేవిధంగా వీపు మీద కొడతాం, అవి కూడా మనం మీడియాలో చూసాం. ఇవన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయం గతం ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వంలో మనం చూడలే. కొత్తగా ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లాయర్ల మీద కూడా ఈ రకమైన హింస దారుణం మేము ఖండిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఉంటే మాత్రం లాయర్లు ఏదైతే ఈరోజు మరి బాయ్కాట్ చేసి వాళ్ళ వాళ్ళ విధులకి మరి దానివల్ల ఎంతోమంది ఇబ్బంది కూడా పడతారు. దాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాయర్ల తరపున ఎప్పుడూ అండగా ఉంటాం. ఇటువంటి అన్యాయాలు ఎవరికి జరిగినా కూడా మేము వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ మరోసారి మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నాం. మరి మీరు గతంలో చెప్తారు అన్యాయాలు అరాచకాలు జరుగుతాయని ఒప్పుకోరు, మరి ఇప్పుడు ఎటుపోయింది అవన్నీ? ఎంతోమంది ఇబ్బందులు అంటే వాళ్ళ పరామర్శ లేదు. కనీసం లాయర్లకి ఇన్ని ఇబ్బందులు జరుగుతుంటే మీరైనా కూడా నోరు విప్పాలని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
ఇచ్చినటువంటి నా తోటి న్యాయవాదులకు, నా సహచరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా రాష్ట్రంలో చూసినట్టుగైతే మరి ఈ రెడ్ బుక్ అనేది ప్రత్యేకంగా అగపడుతుంది. వాళ్ళు చెప్పినటువంటి రెడ్ బుక్ని ఇక్కడ అమలుపరచడం జరుగుతుంది. రాజకీయాలు, న్యాయవాదులు, అన్నిట్లో న్యాయవాదులు ఉంటారు. న్యాయవాదులతో అన్ని సంఘాలకు కానీ ప్రతినిధులకు కానీ మీడియేషన్ ఉంటుంది. అట్లాగే police స్టేషన్కి పోయినప్పుడు వాళ్ళు పార్టీ పరంగా చూసి టీడీపీ వాళ్ళు అయితేనేమో టీ ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళకు అనుకూలంగా తప్పైనా ఒప్పైనా రైట్ అని వాళ్ళు చేయటం జరుగుతుంది. ఆ క్రమంలో మరి వైఎస్ఆర్సీపీ తరఫున మేము మాట్లాడటానికి అవకాశం లేకుండా పోతుంది, తప్ప ఒప్ప అని చెప్పడానికి లేకుండా పోతుంది. అదే పరిస్థితుల్లో మరి అంతకుముందు చూసినట్టుగైతే ఆడపిల్లల మీద దాడులు జరగటం కానీ రేపులు కానీ ఇవి చాలా తక్కువ. మరి ఆనాడు మన ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏ అయితే ఉన్నాయో ఇప్పుడు లేవు. ఆ ప్రభుత్వంలో ఎంతోమంది ఆడపిల్లల్ని అపహరించారని చెప్పారు. మరి ఈ ప్రభుత్వంలో మరి చూస్తున్నాం దారుణాలు జరిగినాయి. ఇప్పుడు ఈ ఆరు నెలల్లోనే ఎంతోమందిని చూసాం. అయినా కానీ ఎక్కడ వాళ్ళకి న్యాయం అనేది జరగట్లా. అట్లాంటి పరిస్థితుల్లో మరి న్యాయ వ్యవస్థ మీదే దాడులు కొనసాగించటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఇదే విధంగా కనుక దాడులు జరిగితే రాబోయే రోజుల్లో న్యాయవాదులుగా మేము చేయటానికి దా ఆ ప్రతీకారం తీర్చుకోవటానికి మేము ముందుంటాం. అట్లాగే న్యాయ వ్యవస్థలో సహకరించి అందరితో అవినాభ సంబంధాలు ఉండాలని కోరుకుంటూ.
మన న్యాయ న్యాయవాదుల మీద జరుగుతున్న ఈ దాడులను వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరపున మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాము, లాయర్లందరం కూడా. ఇది చాలా బాధాకరమైన సంఘటన. తరచూ జరుగుతూనే ఉన్నాయి ఈ అడ్వకేట్స్ మీద దాడులు అనేవి. ఈ మధ్యకాలంలో అనంతపురం జిల్లాలో ఒకటి, కడప జిల్లాలో ఒకటి ఈ న్యాయవాదుల మీద దాడులు రీసెంట్గా చూసాము.
న్యాయవాదుల మీద దాడిని ఖండిస్తూ ఈరోజు కోర్టుకి విధులకు బాయ్కాట్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి దాడులు అనేది మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈ బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉండాలి. ఎవరికి అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రజలందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉండాలి ప్రభుత్వాలు.